వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 41వ భాగం 20/11/25. బాలకాండలో 33వ సర్గ. ఇక నుంచి శ్లోకం తాత్పర్యమే చేస్తున్నా. తస్య తద్వచనం శ్రుత్వా కుశనాభస్య ధీమతః శిరోభిశ్చరణౌ స్పృష్టౌ కన్యాశతమభాషతః. బుద్ధిమంతుడైన కుశనాభుడి మాటలు విని ఆ 100 మంది కన్యలు తండ్రి పాదాలకు నమస్కరించి ఇలా అన్నారు. వాయు సర్వాత్మనో రాజన్ ప్రదర్శయితుమిచ్చసి అశుభం మార్గమాస్థాయ న ధర్మం ప్రత్యచేక్ష వేక్షతే. తండ్రి, సర్వవ్యాపి అయిన వాయుదేవుడు చెడు మార్గాన్ని అవలంబించి మమ్మల్ని తిరస్కరించటానికి ప్రయత్నించాడు, ధర్మాన్ని లెక్క చెయ్యల. పితృమత్యస్మ దద్భద్రంతే స్వచ్ఛందేన వయస్విత పితరన్నో వృణీష్వ త్వం యది నో దాస్యతే తవ. మా తండ్రి గారున్నారు, మీరు భద్రమగుగాక, మేము స్వతంత్రులం కావాలి, మా తండ్రి మమ్మల్ని మీకు ఇస్తారేమో నువ్వే కోరు అని కూడా చెప్పా. తేన పాపానుబంధేన వచనం సప్న ప్రతీచద ఏవం బ్రువంచ సర్వాః స్మ వాయునా నిహతాభృశం. పాపాశయుడైన వాయు మేమిలా చెప్పగా మా మాటలు ఒప్పుకోకుండా మమ్మల్ని ఈ విధంగా కుబ్జన్ను చేశారు. తాసాం తద్వచనం శ్రుత్వా రాజా పరమధార్మిక ప్రత్యువాచ మహాతేజ కన్యాశతమముత్తరం. పరమధార్మికుడు మహాతేజశాలి అయినటువంటి కుశనాభుడు వాళ్ళ మాటలు విని ఇలా అన్నాడు. క్షాంతం క్షమావతాం పుత్ర్య కర్తవ్యం మహమత్కృతం సుమహత్కృతం ఐకమత్యముపాగమ్య కులం చావేక్షితం మమ. పుత్రికలారా, ఓర్పు కలవాడు చెయ్యదగిన క్షమించడం అనే గొప్ప పని చేశారు మీరు. ఇది చాలా ప్రశంసనీయమ. మీరందరూ ఒకే విధమైన ఆలోచనతో నా వంశ గౌరవాన్ని అలంకారో హి నారీణాం క్షమాతు పురుషస్య దుష్కరం తత్ శాంతం త్రిదశేత విశేషత యాదృశీ చ క్షమా పుత్ర్య సర్వా సామ విశేష. కనుక స్త్రీలకు ఎప్పుడు పురుషులకైనా ఓర్పు అనేది చాలా అలంకారం.
క్షమించడమని చేయశక్యం కాని పని. రూప యౌవనాదులు గల దేవతలకు ఓర్పు ఉండటం ఇంకా కష్టం. మీరంతా